మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరడ గ్రామ పరిధిలోని వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 1 లో స్నోఫ్లేక్స్ ప్రీ స్కూల్ ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఆహార పండుగను నిర్వహించారు. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా Sri Chaitanya group of schools director Srilatha Ramesh Babu, principal Madhuri Brahmachari, vice principal Venkatesh, director Sumaila Vamsi, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంట్లో తయారు చేసిన ఆహార పదార్థాల ఆవశ్యకతను, వాటిని తినడం వలన కలిగే ప్రయోజనాల గురించి, పిల్లల్లో షేరింగ్ చేసే విధానం గురించి వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా సేకరించిన డబ్బులను సేవా కార్యక్రమాలకు, అనాథాశ్రమాలకు విరాళంగా ఇస్తామని స్కూల్ యాజమాన్యం ప్రకటించారు.
Cabbage pakodi.
मैं हमारी बी विंग की miss.
Sir, some service activities we are donating this amount. So anybody want?
Today we are celebrating food festival. Good morning, everyone.
ఇది ప్లే స్కూల్ ఎంత బాగుందంటే ఇంకా హై స్కూల్ కూడా ఇప్పుడు రీసెంట్లీ వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. హై స్కూల్లో 10th class కూడా ఫుడ్ ఫెస్టివల్ కానీ వీళ్ళు కండక్ట్ చేసే ప్రతి ప్రోగ్రామ్ కానీ చాలా బాగుంటుంది. నేను హై స్కూల్లో కూడా నేను మా బాబుని దాంట్లో వేసాను కాబట్టి దాని గురించి కూడా నాకు చాలా బాగా తెలుసు.
What is this? What is this? భక్ష్యాలు.
Snowflakes యాజమాన్యం వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఫుడ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇప్పటి నుంచే మా బాబు ప్రీ స్కూల్లో చదువుతున్నాడు. ప్రీ స్కూల్ అప్పటి నుంచే పిల్లల్ని ఫుడ్ పక్కన వాళ్ళతో షేర్ చేసుకోవడము అండ్ షేర్ చేసిన తర్వాత వచ్చిన ప్రాఫిట్స్ కానీ ఏదైనా అమౌంట్ ఏదైతే ఉందో అది చారిటీ కోసం యూజ్ చేద్దామన్న మంచి తలంపుతో యాజమాన్యం వాళ్ళు చేపట్టిన ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరేంటా మేడం?
సంతోషి ప్రియ.
మీ బాబు ఓకే, అంటే ఇట్లా పుష్పడ్ ఉంది అన్నాగానే మీకు ఏమనిపించింది?
బాబు పేరు ధన్విత్ సాయి.
అంటే పిల్లలకి పక్క వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి అండ్ షేరింగ్ ఇట్లాంటివి నేర్చుకోవడానికి ఒక మంచి ఛాన్స్ అని అనిపించింది. So happy to participate.
ఎప్పుడన్నా విన్నారా మీరు ఇలాగా?
విన్నాము కాలేజ్లో. Actually I'm working as an assistant professor in Anurag University.
Okay.
So there also we're conducting this type of programs. Actually that is at university level, but here at pre school level this program conducting means it is a very appreciable thing.
What's your name, my dear boy?
Bagara rice with chicken curry.
Telangana చికెనా?
Telangana chicken, Hyderabadi chicken.
కొన్ని ఐటమ్స్ పొద్దున్నే 3 గంటలకు లేచారో 4 గంటలకు లేచారో తెలియట్లేదు, అది ప్రిపేర్ చేశారు. హాట్ హాట్గా ఉన్నాయి, స్వీట్స్ ఎక్కువ ఉన్నాయి, చికెన్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ, భక్ష్యాలు, పూర్ణాలు, fruit salads. Oh wonderful! I didn't expect this much really. I hearty congratulate our moms, magical moms. Early morning లేచి ఇన్ని వెరైటీస్ తీసుకొచ్చారు to make your children success in this program. It's a wonderful charity program from our side. All the group of schools, what we'll be doing, we will collect this amount, little amount, whatever it we are going to get it, and we'll donate for old age homes, orphanages, and XYZ we are going to give. ఎందుకంటే ఈ అమౌంట్ కేవలము వృద్ధాశ్రమాలకి, అనాథ పిల్లలకి కాకుండా నీడీగా, అంటే లాస్ట్ టైం మనం కొందరు చనిపోయిన వాళ్ళకి వాళ్ళ సిచ్యువేషన్ కనీసం ఫునరల్ సెరమనీకి కూడా డబ్బులు లేకుంటే సాయం చేశాము. హస్బెండ్ అండ్ ఎవరు ఫ్యామిలీ లేని ఒక లేడీస్కి ఏంటంటే హాస్పిటల్ ఎక్స్పెన్సెస్, మెడికల్ ఎక్స్పెన్సెస్, కొందరు పిల్లలకి బుక్స్ ఇవ్వడం కానీ, అంటే ఎక్కడ నెసెసిటీ ఉంటే అక్కడ మనం హెల్పింగ్ హ్యాండ్స్. ఇప్పుడు మనకి దీని నుంచి ఒక 10 రూపీస్ వస్తే మళ్ళీ మేనేజ్మెంట్ నుంచి 10 రూపీస్ యాడ్ చేసి మేము డొనేట్ చేసామన్నమాట. ఇది a pure complete charity program. ఇంత హోల్ హార్టెడ్గా, ఇంత మంచిగా చక్కగా ఇన్ని డిషెస్ తీసుకొచ్చినందుకు mother and father from ఆ management side very thankful to you, thankful for this. And ఇందులో లక్కీగా ఒక పాపది బర్త్డే కూడా, ఆ పాప బర్త్డే కోసం ఏమో ఈ సెట్టింగ్ చేసినట్టుగా ఉంది. And it was a fantastic. Thank you very much my dear mothers and fathers and backdrop my faculty train teaching and not teaching staff. Thank you very much.
Good morning, everyone. Nowadays, most of the people, they are purchasing food from outside only, like Zomato, Swiggy. But like this program, children also can learn what is the difference between outside food and outside junk food and also homemade healthy food. They can get clarity. They can avoid outside food also, that is junk food.
Okay, compulsory. Parents also you must suggest them what is the use of this homemade food and try to avoid that outside food. And also children also can improve sharing and caring nature by this program. They can learn what is how we have to share, which with how much we have amount or whatever it is, how we have to share that they can learn. Okay, thank you my dear parents for participating in this program.
Charity program. We are going to give charity old age home and needy people. Thank you.
Going to celebrate food festival. We are very happy. ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేయలే ఇంతమంది పేరెంట్స్ మాకు సపోర్ట్గా ఉంటారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. చాలా చక్కగా మార్నింగ్ లేచి వాళ్ళ యొక్క వంటల్ని బాగా చక్కగా ప్రిపేర్ చేసుకొని ఇక్కడికి వచ్చి పిల్లలతోనే ఇవ్వడం చాలా సంతోషం వ్యక్తం చేస్తుంది. Thank you.
ఇప్పుడు ఇది పేరెంట్స్ అంటే ఏమన్నారు మామూలుగా పేరెంట్స్ చెప్తే?
పేరెంట్స్ మాత్రం ఇప్పటి వరకు మనం చూసాము, మీరు కూడా విన్నారు. ఎందుకంటే ఇలాంటిది ఈ సరౌండింగ్ లో ఫస్ట్ టైం మేము చూడడం అంటున్నారు. ప్లే స్కూల్లో, అది కూడా ప్లే స్కూల్లో ఇలాంటి ఒక నేచర్ అనేది కల్పించడం కూడా మేము పేరెంట్స్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తాం.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ ప్లే స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అసలు చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదండి. చిన్నారి పిల్లలు చిట్టి చిట్టి చేతులతో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ వంటకాలు తీసుకొచ్చి ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి చూడడానికి. ఏదైతే ఇది అమౌంట్ గ్యాదర్ చేసి మన ఆర్ఫనేజెస్కి డొనేషన్ చేయడం జరుగుతుంది. మా పేరెంట్స్ దీనికి సపోర్ట్ చేయడానికి చాలా కష్టపడ్డారు, వారికి కూడా ధన్యవాదాలు. సో చిన్న పిల్లల చేతుల మీదుగా ఆర్ఫనేజ్ డొనేషన్కి ఇస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. దీనికి సహకరించినందుకు మా పేరెంట్స్కి చాలా ధన్యవాదాలు అండి. Thank you.